అమ్మాయి చూడండి, నేను పూజ చేసుకుంటుంటే వీడియో చేస్తుంది. మన పచ్చళ్ళ కంపెనీ దగ్గర ఉన్నానండి. ఈ దేవుడి మందిరం వచ్చేసరికి నేను హైట్ పెట్టించుకున్నాను అనమాట. పిల్లలు అది వస్తారు, వర్కర్లు వాళ్ళు తిరుగుతుంటారు కదా, జాగ్రత్త కావాలి. ముందు మన బుజ్జోడు మన్విత్ వస్తాడుగా, అందకుండా ఉండటానికి ఇట్లా పైన చేపించుకున్నాను. ఈ స్టూల్ వేసుకొని చేస్తానండి పూజ. ఇదిగోండి, ఈరోజు వచ్చేసరికి నా టిఫిను ఉగ్గాని అండి. ఉగ్గాని తెచ్చుకున్నాను. నాకు ఫేవరెట్ టిఫిన్లో ఉగ్గాని ఒకటి. ఈ ఉగ్గానికి చేసుకునే మరమరాలు మేము ఇక్కడ కొనమండి, కర్ణాటక నుంచి తెప్పించుకుంటాం. మా బంధువులు ఉన్నారని చెప్పాం కదా. పోయినసారి నేను పెళ్ళికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే రెండు బస్తాలు తెచ్చుకున్నాను. నిన్న మా మేనల్లుడు ఇంకో పెళ్ళికి వెళ్ళి వచ్చాడండి. వస్తా వస్తా తీసుకొస్తే అవి నాకు ఇస్తేను నేను చేసుకున్నాను అనమాట. అయితే చాలా మందికి అండి ఈ ఉగ్గాని వచ్చేసరికి ముద్ద ముద్దగా అవుతుందన్నమాట. అట్లా అవ్వకుండా ఉండాలి అంటే మీరేం చేయాలంటే మరమరాలు కడిగి నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకోండి. మనం పులిహోరకి తాలింపు పెట్టుకుంటాం చూసారా, ఆ విధంగా తాలింపు పెట్టుకొని ఈ మరమరాలు కలిపి పొయ్యి మీద పెట్టి ఒక్క నిమిషమే మగ్గనివ్వండి చాలు, ఎక్కువసేపు మగ్గనివ్వద్దు. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మామూలుగా అయితే ఉగ్గాని బజ్జీ కాంబినేషను సూపర్ అండి. అసలు రాయలసీమ వాళ్ళకి స్పెషల్ ఇది కదా ఉగ్గాని బజ్జీ అంటే. ఈ ఉదయాన్నే అయితే ఆయిలీ ఫుడ్ అని చెప్పి నేను బజ్జీ చేయనండి. వీలైనంత వరకు ఇలాగే చేసుకొని తింటా నేను. ఇట్లాగే అంటే ఏదన్నా పొళ్ళు ఉంటే పొళ్ళు చల్లుకొని, అంటే శనగపొడి ఇలాంటివి చల్లుకొని తినేస్తాను. ఈవినింగ్ స్నాక్ కింద చేసుకున్నాను అనుకోండి, అప్పుడు బజ్జీ చేస్తాం. ఆ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఏది రాయలసీమ వాళ్ళకి తెలుసండి ఆల్రెడీ. మన ప్రాంతం వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే ఉగ్గాని అను పచ్చిమిర్చి బజ్జీ సూపర్ కాంబినేషన్ అన్నమాట.
సూపర్ అండి. ఏమండి, మీలో ఎంతమంది నాలాగా ఉగ్గాని పిచ్చోళ్ళు ఉన్నారు నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఆ టిఫిన్ కింద ఉగ్గాని సూపర్ అండి. అయితే ఇవాళ వర్క్ చాలా ఉందండి, అంటే కంటిన్యూషన్ ఉంటూనే ఉంటుంది. అయితే అండి నాకు డౌటు, ఇప్పుడు అందరూ cloudkitchen cloudkitchen అంటున్నారు కదా, హైదరాబాద్లో నయా ట్రెండ్లో ఉందంటండి. మనం నాలుగేళ్ల నుంచి చేస్తుంది అదే అనుకుంటా. ఇప్పుడు ఇరవై కేజీలు రొయ్యలు పచ్చడి ఉంది ఆర్డరు, గోంగూర ఉంది, మళ్ళా నాకు వచ్చేసరికి ఊరమిరపకాయలు ఉన్నాయండి, అవి గ్రేడ్ చేయించాలి. వర్కర్లు ఉంటారులేండి పైన, నేను కూడా ఉండి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాను, వాళ్ళు చేసే పనులు వాళ్ళకి కేటాయిస్తుంటాను. ఊరమిరపకాయలు వచ్చేసరికండి వర్కర్ల చేత గీపిస్తాం కదండి, అదే గీరిస్తాం కదా. ఒక్కోసారి హడావుళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ గీరుతారు. గీరినప్పుడు అవి ఇట్లా విచ్చిపోయి వస్తాయి అన్నమాట. అవి పంపిస్తే బాగుండదు కదా, అవి గ్రేడ్ చేసి పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఆ పని ఉంది, రొయ్యలు పచ్చడి చేయాలి. ఇప్పుడు ఇంకా సంబార్ కారము, పచ్చళ్ళ కారం అవి ఉన్నాయండి, అవన్నీ ప్యాక్ చేయాలి. మళ్ళా ఊరమిరపకాయలు వచ్చేసరికి రెండు బ్యాచ్లు అయిపోయినాయండి, ఇంకో బ్యాచ్కి సిద్ధం చేసుకోవాలి. ఈలోపు డాబా అంతా కడిగించాలన్నమాట. కడిగిచ్చేసి ఒడియాలకు రెడీ చేసుకోవాలండి. ఒడియాలు ఒక బ్యాచ్ అయిపోయింది, రెండో బ్యాచ్ పెట్టాలన్నమాట. అయితేనండి ఇక్కడ ఒక్కోసారి నాకు అనిపిస్తుంది అన్నీ చూపిద్దాము మనం చేసే అన్నీ అని, కానీ కుదరదండి, బిజీగా ఉంటాము. అందుబాటులో పాపోళ్ళు కూడా ఉండరు. పాపోళ్ళు అందుబాటులో ఉంటే కనుక తీసి పెట్టచ్చు. ఇవాళ ఏంటంటే నేను టిఫిన్ చేసే టైం ఆ పాప కూడా అందుబాటులో ఉంది, ఈ వీడియో షూట్ చేస్తుందండి. మామూలుగా అయితే కనుక ఆ పని ఒత్తిడి మీద అసలు తీయటానికి కూడా కుదరదండి, బాగా రష్గా ఉంది. ఈ కారాలకి, ఈ ఊర మిరపకాయలకి, వీటన్నిటికీ బాగా రష్ అండి. ఇప్పుడు మీ బుజ్జమ్మ ఇట్లా ఫ్రీగా ఉందనుకుంటున్నారేమో, మన వచ్చేవాళ్ళు చూస్తుంటారు కదండి, మన కస్టమర్స్ వాళ్ళు వస్తుంటారు, మన సబ్స్క్రైబర్స్ వస్తుంటారు, అంటారు బుజ్జమ్మ అంటే మీరు వీడియోలో ఎలా ఉన్నారు ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నారు అంటారు. అంటే మనమేం ప్రత్యేకంగా వీడియోస్ కోసం అని ముస్తాబయ్యేది ఏం ఉండదు కదండి, అందులో ఎలా విడిగా ఎలా ఉంటానో వీడియోస్లో అలాగే ఉంటాను. రాత్రి అండి పెళ్ళికి వెళ్ళి వచ్చాను. పెళ్ళికి వెళ్తే అక్కడ కూడా గుర్తుపట్టేశారు, అమ్మ మీరు వీడియోలో ఎలా ఉన్నారు, విడిగా అలాగే ఉన్నారు. ఎవరైనా నన్ను కలిసిన వాళ్ళు అదే మాట చెప్తారండి. నాది ఈ టిఫిన్ అయిపోయాకండి రొయ్యల క్లీనింగ్ ఇవి ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఇక్కడే కంటిన్యూ చేస్తానండి, మన వర్క్ షాప్ దగ్గరే. మీకు ఆ రొయ్యలు చేసేటప్పుడు కూడా పచ్చడి నేను చేసి చూపిస్తాను, చూడండి.
ఈ రొయ్యలండి తేవటం ఈ పైన పొట్టంతా ఒలిసిన తర్వాత మనం మజ్జిగ, నిమ్మరసం, కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడుగుతాం అన్నమాట. ఒకటికి నాలుగు సార్లు కడిగిన తర్వాత ఫైనల్లో ఇట్లా కడుగుతాం. అందువల్లే మీకు తెల్లగా వస్తాయి అన్నమాట రొయ్యలు. ఇప్పుడు ఇవి వడబుట్టలో వడగట్టుకొని తర్వాత ఉడికిస్తాం. రొయ్యల పికిల్ మనది సూపర్ ఫేమస్ అండి. మామూలుగా పెద్ద ఆర్డర్స్ పెట్టుకుంటారు, ఫంక్షన్స్కి వాటికి కూడా వాడుకుంటారండి ఈ పికిల్. ఇప్పుడు ఈ పికిల్ వచ్చేసరికి బెంగళూరుకి అనమాట. ఒక్క అమ్మాయే పెట్టుకుంది ఇరవై కేజీలది ఆర్డర్. మనం చేయటం కూడా చూస్తున్నారు కదా, హైజెనిక్గా చేస్తామండి. ఈ రొయ్యలు క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత అండి కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికిస్తాము. వర్కర్లు ఏమన్నా మసాలా రెడీ చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా పచ్చడి చేయాలన్నమాట. వీలైతే పచ్చడి కలిపేది కూడా మీకు షూట్ చేస్తాను.
ఒక పక్కన గవ్వలు నేతి సున్నుండలు చేస్తున్నారండి. గోధుమ పిండి గవ్వలు చేస్తామండి, భలే బాగుంటాయండి. చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కదండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. ఇంకో పక్కనేమో కొరియర్స్ పంపించడానికి రెడీ చేస్తున్నామండి. మనది లిస్టు చాలా పెద్దదండి, చేస్తాడు అంత ఉంటుంది అన్నమాట. సంబార్ కారం, పచ్చళ్ళు, గొడ్డు కారం ప్యాకింగ్ జరుగుతుందండి. కారం అయితే ఇప్పటికీ ఎన్ని వేల కేజీలో పంపించామండి. మనకున్న గుడ్ will అలాంటిది కదండి. మరి
ఈ బిజినెస్ స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాలండి. స్టార్టింగ్ రోజు ఎంత కష్టపడ్డానో ఈ నాలుగు సంవత్సరాలు కూడా అదే విధంగా ఈ రోజు వరకు కూడా అదే విధంగా కష్టపడుతున్నానండి.
ఇప్పుడు అటు వర్క్ అటు జరుగుతుందండి. ఇక్కడ ఏమన్నా ఊర మిరపకాయలు వచ్చి గ్రేడ్ చేయటం అనమాట. ఇట్లాగా మూడు బస్తాలకు ప్రతిరోజు కూడా గ్రేడ్ చేసేసి ఈవినింగ్కి ప్యాకింగ్ చేస్తారు.
ఉన్నాయండి.
ఈ ఊరమిరపకాయ వచ్చేసరికండి జనరల్గా మీకు మార్కెట్లో చాలా మోసాలు జరుగుతున్నాయండి. అదేంటంటే మరి మీకు తెలుసో లేదో నేను చెప్తున్నాను.
ఒక పెద్ద తొట్టిలో ఈ మిరపకాయలు గీరి వేసి నిమ్ముప్పు వేసి అవి ఊర మిరపకాయలు ఎండబెట్టిన తర్వాత పంపిస్తారు. మనం వచ్చేసరికి మజ్జిగ, నిమ్మరసం, ఉప్పు వేసి ఆ మిరపకాయలు ఊరబెట్టేసి ప్రతిరోజు అనమాట ఆ మజ్జిగలో నుంచి తీసి ఎండబెడతాం. ఆ సాయంత్రానికి మళ్ళా తీసి మజ్జిగలో వేస్తాం. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. వంద కేజీలు ఊరమిరపకాయలు మనం ఊరబెడితే మనకు వచ్చేదండి పద్దెనిమిది కేజీలు వస్తాయి. ఆ పద్దెనిమిది కేజీల్లో కూడా ఈ వర్కర్లు గీరేటప్పుడు హడావుడిగా కాయ అంతా గీరేస్తే మనకి ఎండిన తర్వాత పొట్ట విచ్చుకున్నట్టు వస్తాయండి. అవి గ్రేడ్ చేసామనుకోండి దాదాపు ఒక పదిహేను కేజీలకి వస్తుంది అంతే. ఇది చాలా లెంతీ ప్రాసెస్ అండి. కాకపోతే మనకి రెగ్యులర్గా ఫోర్ ఇయర్స్ నుంచి మనతో జర్నీ చేసేవాళ్ళు లేదమ్మా మీరు పంపించాల్సిందే అని అంటే ఈ ఊరమిరపకాయలు అనేది పెట్టుకుంటున్నాం. కానీ ఇది చాలా కష్టంతో కూడుకున్న పని అండి. మామూలుగా జనరల్గా చేసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది. మీరు ఊరమిరపకాయలు తయారు చేసుకోవాలి అంటే కనుక మనది వీడియో అప్లోడ్ చేసి ఉన్నానండి. దాదాపు ఇరవై ముప్పై లక్షల వ్యూస్ ఉన్నట్టున్నాయి అందులో. లేదు అంత ప్రాసెస్ మనం చేయలేము కావాలి అనుకుంటే మన దగ్గర తీసుకోండి. చల్లమిర్చి వచ్చేసరికి ప్రజెంట్ స్టాక్ ఉన్నాయండి, మనం లిస్ట్లో కూడా పెట్టలేదు. ఇప్పుడు ఈ బ్యాచ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు డాబా అంతా కడిగిచ్చేసి మనం వడియాలకి రెడీ చేసుకుంటున్నాం అనమాట. సగ్గుబియ్యం వడియాలు, బియ్యపిండి వడియాలు పెట్టుకోవాలి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఊరమిరపకాయలు అనమాట. అట్లా ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుందండి. సైకిల్ ఇదనమాట జరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఒక బ్యాచ్ ఇవి, ఒక బ్యాచ్ వడియాలు, ఇట్లా అన్నీ చేసుకుంటూ వస్తుంటాము. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే మనది వాట్సాప్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుందండి, దానికి ఆర్డర్ పెట్టుకొని మనం పంపిద్దాం, సరేనా? ఒక పక్కనే అన్న గోంగూర పచ్చడికి రెడీ చేస్తున్నారండి. మరలా బెల్లం గవ్వలు బెల్లం గవ్వలు రెడీ చేస్తున్నారు. ఇది అనేది ఇక కంటిన్యూషన్ జరుగుతూనే ఉంటుందండి రోజంతా కూడాను. ఇక మధ్య మధ్యలో మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు వస్తుంటారండి, లోకల్లో తీసుకు వెళ్ళటానికి వచ్చేవాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతూ ఈ పనులు ఇవి సరిపోతూ ఉంటాయండి. రోజంతా బిజీ బిజీనే.
తీసుకెళ్తాము.
నువ్వు సైకిల్ వేసుకుని ఇంటికి
పద వస్తున్నా.
నేను సైకిల్ వేసుకుని ఇంటికి పోతా.
ఉమ్.
అందరితో ఆడుకుంటా.
మనకి నాన్ వెజ్ పికిల్స్ చేయటానికి, వెజ్ పికిల్స్ చేయటానికి సపరేట్ సపరేట్ పాత్రలు ఉంటాయండి. రెండు మాత్రం కలిపి చేయము, ఎవరిది వాళ్ళకేనమాట. అయితే చాలామంది కూడా వెల్లుల్లి లేకుండా కూడా అడుగుతుంటారండి పచ్చళ్ళు, వాళ్ళకి సపరేట్గా చేస్తాము. అయితే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మనతో జర్నీ చేసే వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలుసు. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి తెలియదేమో అని చెప్పి నేను మళ్ళీ తెలియపరుస్తున్నాను.
అయితే ఒక పక్క నేను ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ కలుపుతున్నానండి. ఈ ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ఎన్నిసార్లు నేను ట్రై చేస్తానో కరెక్ట్ రెసిపీ వచ్చిందండి. చాలా కష్టపడ్డాను ఈ బిర్యానీ రైస్ కరెక్ట్గా సెట్ చేయటానికి. అయితేనండి దీనికి పేటెంట్ మాత్రం నా పేరు మీదే తీసుకోవాలండి. మన వాళ్ళు చాలామంది బిర్యానీ రైస్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నారు. చాలా టేస్ట్గా ఉందని చెప్పి నాకు కామెంట్స్లో తెలియజేశారు. అలాగే వచ్చిన వాళ్ళు కూడా అలాగే చెప్తారండి. అయితేనండి బిర్యానీ రైస్ వచ్చేసరికి వర్కింగ్ ఉమెన్స్కి కానీ ఇట్లా బ్యాచిలర్స్కి కానీ అసలు భలే ఉపయోగపడుతుందండి. ఉదయాన్నే బాక్సులు పెట్టాలనుకోండి పిల్లలకి అసలు ఈజీగా అయిపోద్ది అనమాట. అంత ఈజీ, అంత టేస్ట్గా ఉంటుంది. చక్కగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి నా బిర్యానీ రైస్ రెసిపీ అంటే బిర్యానీ వండుకొని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ తయారు చేస్తూ ఉంటాము. అయితే అవన్నీ వీడియో తీయటానికి కుదరలేదు. సరే ఇక సాయంత్రానికి అలిసిపోయి ఇంటికి వెళ్ళేసరికండి పాప వాళ్ళు అప్పుడే బయటికి వెళ్ళి వచ్చారనమాట. ఏదో బోబా మిల్క్ షేక్ అంటండి తీసుకొచ్చారు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. గుంటూరులో కొత్తగా పెట్టారంట ఆ షాపు. అది ఆ మిల్క్ షేక్ తాగుతుంటేనండి నాకు అనిపించింది సగ్గుబియ్యంతో చేసినట్టు అనిపించిందండి. ఇంకో రకం ఏమన్నా ఏంటో బబుల్స్ లాగా మనం నోట్లో వేసుకొని అట్లా అంటే టప్ టప్ మని పగులుతూ భలే బాగుందండి. ఇలాంటి కొత్త కొత్త ట్రై చేయటం నాకు కూడా ఇష్టమేను. నేను బాగా ఎంజాయ్ చేశాను ఆ మిల్క్ షేక్ తాగుతూ. పిల్లలకైతే భలేగా నచ్చేసిందండి. ఈ గుంటూరులో అండి అసలు ఏంటో కొత్త కొత్త షాపులు సిటీస్లో, పెద్ద పెద్ద సిటీస్లో ఉంటాయి చూసారండి. అలాంటివన్నీ కూడా అంటే బెంగళూరు అటు హైదరాబాదు ఇలాంటి సిటీస్లో ఉన్నవన్నీ కూడా గుంటూరులోకి వచ్చేస్తున్నాయండి. బాగా ఎంజాయ్ చేశాను ఆ మిల్క్ షేక్ తాగుతూ. అసలు అండి బోబా అంటే ఏంటండి అర్థం, నాకు అర్థం కాలేదు ఆ పేరు. మీలో ఎవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీలో ఎవరైనా ఈ మిల్క్ షేక్ తాగారా? ఒకవేళ తాగి ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి, భలే తమాషాగా ఉందన్నమాట.
మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తా తాగారండి. మా జాసి జయంతి అయితే మరీనమాట. కాకపోతే మన్విత్తు నిద్రపోతున్నాడండి, లేకపోతే వాడుంటే ఇంకా గొడవ గొడవ చేస్తూ ఉండేవాడు. సరేనండి, ఈరోజుకి ఇక ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి.